నెలాగా ఇచ్చేస్తారు కదా మొత్తం మన ఇంటి పరిస్థితుల్లో మూడు వందల మూడు పనులు మనకు మొత్తం ఉండేది అన్నీ ఒకే రోజు ప్రారంభోత్సవం తర్వాత క్వాలిటీ విషయం కాంప్రమైజ్ కావాలండి

ముప్పై రెండు ఓకే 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 ఏం కదా ఇబ్బంది ఇవ్వండి మొత్తం వర్క్ అలాంటి చేసి ఉండేది ఒకటి నలభై ఒకటి అండి ఎన్ని కంప్లీట్ అయినాయి ఆరు కంప్లీట్ అయింది ఇంకా ఎన్ని స్టార్ట్ కావాలా పద్నాలుగు స్టార్ట్ కావాలా కారణం కారణమైంది అదే ఈరోజు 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 స్టార్ట్ చేస్తాను రొట్టెని మిగతా మిగతా పన్నెండు నెలాగారుగా నాకు ఇచ్చేయాలి ఇబ్బంది అయినది కదా ఓకే ఈగలు నమస్తే నమస్తే మొత్తం మూడు వందల మూడు పనులు దాంట్లో డెబ్బై రెండు పనులు స్టార్ట్ కావాలి ఇంకా ఆల్మోస్ట్ ఆల్ ఒక వంద పనులు అయిపోయినాయి మిగతా ఎన్ని ప్రోగ్రెస్ ఉన్నాయి

రోజువారి ఫాలో అప్ చేయండి ఈ మూడు వందల మూడు పనులు ఒకే రోజు మనం చెప్పిన సమయానికి ప్రారంభోత్సవం జరగాల అది కార్పొరేషన్ గౌరవమే మీకు గౌరవమే నాకు గౌరవమే అది రెండు ఏంటంటే ఎక్కడ క్వాలిటీ విషయం కాంప్రమైజ్ కావాలండి ప్రోగ్రెస్ బాగుంది ఒకరు అయినా ఎక్కడ కూడా మీరు ఆ టెంపో తక్కువ రెగ్యులర్గా ఫాలో అప్ చేసుకోండి మొత్తం మూడు వందల మూడు అభివృద్ధి పనులు కూడా మనం ఒక కేయర్ ప్రారంభోత్సవం చేయాలా చెప్పిన టైం కంప్లీట్ చేయాలా రెండోది ఎక్కడ క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కావకండి నేను మళ్ళీ త్రీ ఫోర్ డేస్ తర్వాత ల్యాబరేటరీ నేనే వస్తా ఎక్కడైనా క్వాలిటీగా కాంప్రమైజ్ అయినట్టు తెలిస్తే ఎవరికి పేమెంట్ రాదాం కూడా చెప్పండి playwood center full laminate sheet display system modular kitchen accessories cupboards keep from hardware accessories playwood Center Janalagadavari street neluru.